ఎవరైతే క్యాడర్ అనేది ఉంటుందో లీడర్ అక్కడి నుంచే వస్తాడు. సంఘాలు అనేటివి సంఘాల నుంచే నాయకుడు వస్తాడు. నాయకుడే రాజకీయ నాయకుడు కూడా ఎదగాలి. అలాంటి కోవకు చెందిన వాళ్ళే మన వాళ్ళు. వడిత్యా శంకర్ నాయక్ గారు అయితేనే మీకు కొంతమంది ఉన్నారు. పోరాట పటిమ గల ప్రతి మనిషి కూడా నాయకుడే. ఈరోజు మనకు జరిగే అన్యాయాలు చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తుంటుంది. నేను వచ్చి హైదరాబాద్లో పనిచేసి 34 సంవత్సరాలు అక్కడే రిటైర్డ్ అయ్యి వచ్చి 3 సంవత్సరాలు అయింది. ఇక్కడ మారుమూల తాండాలలో జరిగే అన్యాయాలను చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. పోలీస్ స్టేషన్లోకి పోతే న్యాయం జరగదు. వాడి తరపున ఈయన తరపున వాడేదో తీసుకుంటాడు స్టేషన్ మామూలు. మనం మనలాంటి వాళ్ళు వెళ్తే మీరు అన్ని నాయక్ గారు మేము మాట్లాడతామని అటు వాళ్ళ తరపున ఒక రెడ్డి, వీళ్ళ తరపున ఒక నాయుడు వస్తున్నాడు, మనం తీసుకుపోతున్నాడు. కాబట్టి ముఖ్యంగా మన జాతిలో మన గిరిజనులు 33 జాతులు ఉన్నాయి. ఐకమత్యం ఉండాలండి. ఐకమత్యము చాలా బాగా లోపించింది మనలో. ఐకమత్యం అంటే బలం. చిన్న ఉదాహరణ ఏమంటే, ఒక బోయవాడు నూకలు చల్లి పైన వల వేసినాడంట. ఆ పావురాలు పైన పోతూ పోతూ చూసి ఒక పావురము, కొన్ని పావురాలని నూకలు ఉన్నాయి తిందామని వస్తే ఒక పావురం వద్దంటది. కానీ దాని మాట వినకుండా ఆ పావురాలని వచ్చి ఆ వల మీద వచ్చి వాళ్తాయి, వలలో ఇరుక్కుంటాయి. అప్పుడు బాధపడుతున్నప్పుడు ఒక పావురం అంటది, ఎట్లా ఇప్పుడు మనం ఆ బోయవాడి చేతిలో చిక్కినామంటే, లేదు మనమందరం సంఘటితమై ఒక్కసారిగా మనం రెక్కలు లేపి కొడితే ఈ వల కూడా మనతో వస్తుందని చెప్పి లేస్తాయి. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే. సొంత లాభం కొంత మానుకో, పక్క వాడికి ఇది అందరూ తీర్చలేరు. అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళే ఆ సమస్యను తీర్చుకోవాలి. మనకు అందుబాటులో ఉన్న నాయకులతోనే మనం కలిసికట్టుగా పనిచేయాలి. సంఘటితమై ఈ రోజు
గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి, గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి, గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి, గిరిజనుల ఐక్యత.
గిరిజన సంఘాల ఐక్యత, గిరిజన సంఘాల ఐక్యత, గిరిజన సంఘాల ఐక్యత, గిరిజన సంఘాల ఐక్యత.
మైదాన ప్రాంత గిరిజనులను వెంటనే, రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్ వెంటనే, మైదాన ప్రాంత గిరిజనుల ఐక్యత, ఐక్యత వర్ధిల్లాలి. గిరిజన ప్రజా సమాఖ్య వర్ధిల్లాలి, గిరిజన విద్యార్థి సమాఖ్య
వర్ధిల్లాలి. వడిత్యా శంకర్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వడిత్యా శంకర్ నాయక్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. గిరిజనుల ముద్దు బిడ్డ శంకర్ నాయక్ గారి నాయకత్వం.
గిరిజన సంఘాల ఐక్యత, జై గిరిజన, జై గిరిజన, జై గిరిజన.
వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యత. జై గిరిజన, జై గిరిజన.
గిరిజన ఎత్తుకున్నా గిరిజనుల ఐక్యత, గిరిజన ప్రజా సంఘాల ఐక్యత. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా సీట్లను వెంటనే, మైదాన ప్రాంత గిరిజనులకు ఎమ్మెల్యే ఎంపీ సీట్లను వెంటనే. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, ప్రజా సమాఖ్య, గిరిజన విద్యార్థి సమాఖ్య, గిరిజనుల ఐక్యత.
అధ్యక్షుడిగా సుధాకర్ నాయక్ గారిని మన జాతీయ అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, అదే రాష్ట్ర కార్యదర్శి రవి నాయక్ చేతుల మీదుగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
అదే వల్ల ఇది కండువా వేసిన అప్పుడు వాళ్ళు పోయి చేకి తర్వాత
రండి, మీరు కూడా దగ్గర రామమ్మా.
ఫస్ట్ ఫోటో ఏంటి గట్టుకో.
జిల్లా ఉపాధ్యక్షుడిగా స్వామి నాయక్ గారిని సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అన్న శివనాయక్ గారిని అన్న ఘనంగా సన్మానించి పార్టీలకు సంఘంలోకి ఆహ్వానిస్తున్నాం. వెలుగోడు మండల అధ్యక్షుడిగా ఆయన విస్తృతంగా పర్యటిస్తూ తాండాలో మొత్తం అందరికీ సమస్యలు పరిష్కారం చేస్తున్నాడు. అన్న చేతుల మీదుగా మామ దగ్గర రావాలా
గట్టిగా కర్ను.
ఉన్నావు. అదేవిధంగా గిరిజనుల తరపున సలహాదారుడిగా మీరు ఎప్పుడు మాతోనే ఉంటావు మామ. ఆల్ ఇండియాకు ఉంటావు, స్టేట్కు ఉంటావు, ఇండియాకు ఉంటావు మామ. అందరికీ మీరు అందరికీ సలహాదారులుగా ఉన్నావు. జిల్లా కన్వీనర్, నంద్యాల జిల్లా కన్వీనర్గా శంకర్ నాయక్ గారిని అన్న శంకర్ నాయక్ గారు
మంచిగా కర్ను నాన్న.
జిల్లా కార్యదర్శి, జిల్లా సహాయ కార్యదర్శిగా అదేవిధంగా కొట్టాల్సిన శివ. ఇప్పుడు సీనియర్ నేత మన నాగేష్ నాయక్ గారు ఎక్కడున్నారు? సీనియర్ నాయకుడు, జీపీఎస్ సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకులు నాగస్వామి బావ. నాగస్వామి బావ ఎక్కడ? రామాపురం నాగస్వామి నాయక్. మన ముష్టపల్లి రమేష్ నాయక్ గారు ఆత్మకూరు నియోజకవర్గ మండల అధ్యక్ష, ఆత్మకూరు పట్టణ అధ్యక్షులుగా, అధ్యక్షుడిగా మా చిలకలూరుపేటకు చెందిన విష్ణునాయక్ బాబు గారికి
సామనాయక్ ముందుకు రా. నాగస్వామి నాయక్ రావాలి, ముందుకు రావాలి నాగస్వామి.
మంచి ఫోటో పవర్
వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి వచ్చినటువంటి సాయి నాయక్ గారికి జాతీయ కమిటీలో ముఖ్య స్థానాన్ని కల్పించినటువంటి ఆహ్వానిస్తా ఉన్నారు.
ముడాది ఈ
వారి
ముడా
జనాలు కిటకిటలా
సాయి కార్డ్ దగ్గర ప్రసాద్ ప్రసాద్
రేతుల సాయి నాయక్ నంద్యాల జిల్లాకు యూత్ అధ్యక్షుడు సురేష్ నాయక్,
కడవ కడిగి విషయం
లలిత్ నాయక్ గారిని దుర్గా అదో ఉండగా పార్టీగా సన్మానం అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
దగ్గర దగ్గర సాయి
రా సురేష్,
ముడా.
నాగేష్ బాబా
Thank you.
ఇస్తున్నారు. శంకర్ నాయక్ అన్న చిత్తూరు జిల్లా అధ్యక్షుడుగా మంజు నాయక్, Congratulation Manju Naik అన్న.
Heartly congrats Manju. నాయకుడుగా కామ్ కరు. నాకు శాలువా నిండా.
తేజ నాయక్ ముందుకు రా. యూత్ విభాగ కార్య
ఈరోజు నిలబడినావు, చేస్తున్నావు అంటే పార్టీ జాతి కోసం పోరాడుతున్నావు అంటే నేను ఎవరు ఏది విమర్శించో నేను చెప్తున్నా కదా, ఉండాల్సిందే.
తేజ నాయక్ను ఇవాళ కమిటీలోకి, నూతన కమిటీలోకి అధ్యక్షుడిగా ఎన్నుకున్నాము. బాలాజీ మహారాజ్
రైట్.
కండువా శాలువా లీడర్ ఆయనే, యూత్ విభాగ అధ్యక్షుడు ఆయన్నే శంకర్ నాయక్ రక్షక కమిషన్. రా. అబాండం తాండా సుధాకర్ నాయక్, అబాండం తాండా సుధాకర్ నాయక్.
ఈ సేమ్ హాల్ సోషల్ మీడియా గచ్చర్ కార్డ్ సెల్వ హలో. ఓకే రైట్. సై దగ్గర రైట్ రైట్. Congrats, thank you brother. గట్టిగా యా రాజు అదే బొకే అదే బొకే సాయి కండువా ఇది రైట్.
ఓకే. రాలుడు పైకి రా.